Squid Game Season 3 ఇది 2 days back OTT platform అయిన నెట్ఫ్లిక్స్లో రిలీజ్ అయింది. ఈచ్ ఎపిసోడ్ 55 మినిట్స్ రన్ టైమ్లో ఉంటుంది. ఇక చూశాక నచ్చింది గాయ్స్. ఈ సిరీస్కి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు అనుకుంటున్నా. ఎందుకంటే సీజన్ 1 మరియు సీజన్ 2 అలా ఉంటాయి. సీజన్ 3 మాత్రం ఒక ఆల్రౌండ్ కేటగిరీ జానర్ కలిసిన సిరీస్ అని చెప్పాలి. మూవీ ప్లాట్కి వస్తే సీజన్ 2 చివరిలో ప్లేయర్లు తిరుగుబాటు చేసిన విషయం గుర్తుంది కదా! అక్కడి నుంచే సీజన్ 3 మొదలవుతుంది. కానీ ఈసారి వారిని ఎవరిని వదిలిపెట్టరు. గూహూన్తో పాటు వెళ్ళిన వాళ్ళని అందరినీ చంపి కొందరిని ఉరితీసి వేలాడదీస్తారు. మళ్ళీ ఓటింగ్ జరుగుతుంది, గేమ్ కొనసాగించాలా ఆపాలా అని. కానీ జరగాలని మెజారిటీ వస్తుంది. గీహూన్ మాత్రం చంపకుండా మళ్ళీ గేమ్లోకి పంపిస్తారు. అలా ఎందుకు చేశారో తనకు కూడా అర్థం కాదు. వివిధ భయంకరమైన ఆటల ద్వారా ప్లేయర్లు తమ ప్రాణాలను సవాలుగా పెడతారు. ఆటలు ఈ సీజన్లో మాత్రం మరింత క్రూరంగా, మానసికంగా కలవరపెడతాయి. ప్రేమ, ద్రోహం, మోసం, త్యాగం, ప్రతీకారం అన్నీ కలగలిసిన కథగా ఈ సిరీస్ ఉంటుంది. ఇంకా మూడో గేమ్ మొదలవుతుంది. ఆ గేమ్ పేరు హైడ్ అండ్ సీక్. మనకు తెలిసిన గేమే, దాక్కున్న వాళ్ళనే పట్టుకోవాలి. కానీ ఇక్కడ మాత్రం ఈ హైడ్ అండ్ సీక్ అంటే దాగుడు మూతల ఆట, దొరికిన వాళ్ళని చంపేయాలి. ఉన్న ప్లేయర్స్ని 2 టీంలుగా అవ్వమంటారు. ఒక మిషన్లో red balls and blue balls ఉంటాయి. వాటిని ఒక బజర్ ప్రెస్ చేస్తే వాళ్ళు ఏ టీం అన్నది డిసైడ్ అవుతుంది. వాళ్ళకి ఏ బాల్ వస్తే ఆ బాల్ ఆ టీం అని అర్థం. రెడ్ బాల్స్ వచ్చిన వాళ్ళంతా చేతికి కత్తి ఇచ్చి బ్లూ బాల్స్ టీంని అంతం చేయమని చెప్తారు. ఒక్కొక్కరు ఒకరిని చంపితే వాళ్ళు నెక్స్ట్ గేమ్కి ఎలిజిబుల్ అవుతారని చెప్తారు. బ్లూ కలర్స్ బాల్స్ ఉన్న వాళ్ళందరూ ఒక టీం. వీళ్ళకి వాళ్ళు ఎక్కడికైతే వెళ్ళి దాక్కోవాలో ఆ రూమ్స్ కీస్ ఇస్తారు. ఆ రూమ్ కీ తీసి వాళ్ళు అక్కడ దాక్కోవాలి. బయటకు వెళ్ళే దారి కూడా ఆ రూములోనే ఉంటుంది. అంటే అన్ని రూముల్లో బయటికి వెళ్ళే దారి ఉండదు. ఆ అన్ని రూముల్లో ఎక్కడ ఉంటుందో తెలియదు. వాళ్ళు దేవులాడి వెతికి దాని నుంచి బయటపడితే వాళ్ళు నెక్స్ట్ గేమ్కి ఎలిజిబుల్ అవుతారు. కానీ అక్కడే మనిషి బుద్ధి బయటపడుతుంది. కొంతమంది అందరినీ చంపితే మనీ ప్రైజ్ పెరుగుతుందని అన్న స్వార్థంతో వాళ్ళు పాస్ అయినా కానీ ఇంకా వేరే వాళ్ళు చంపుతూ ఉంటారు. ఇదిలా ఉంటే ప్రెగ్నెంట్గా ఉన్న జూన్హీకి కాలు విరుగుతుంది. అప్పుడే డెలివరీ కూడా అవుతుంది, పాప పుడుతుంది.
తను, తన పాప ఇద్దరూ బయటపడతారు. నెక్స్ట్ గేమ్కి ఎలిజిబిలిటీ కూడా వస్తుంది. నెక్స్ట్ గేమ్ కొనసాగించాలా ఆపాలా అని మళ్ళీ ఓటింగ్ జరుగుతుంది. మళ్ళీ గేమ్ ఆడడానికే ఓటు వేస్తారు. జూన్హీకి తోడుగా ఉన్న ఇద్దరు లేడీస్ కూడా హైడ్ అండ్ సీక్ గేమ్లో ఒకరు చనిపోతారు. ఓల్డ్ ఉమెన్ మాత్రం ఉరి వేసుకుని చనిపోతుంది. దానికి కారణం హైడ్ అండ్ సీక్ గేమ్లో తన కొడుకు ఒక టీము, తను ఒక టీం అయినప్పుడు తన కొడుకుని చంపేస్తుంది కాబట్టి. ఇప్పుడు జూన్హీకి హెల్ప్ చేయడానికి ఎవరు లేరు. గిహున్ నేను నీకు హెల్ప్గా ఉంటానని చెప్తాడు. నెక్స్ట్ గేమ్కి వెళ్తారు. ఆ గేమ్ జంప్ రోప్. ఇది మనకు తెలిసిన గేమే. ఇద్దరు తాడు తిప్పుతారు. మధ్యలో ఉన్న వ్యక్తి రోప్కి తగలకుండా జంప్ చేయాలి. ఆ గేమే ఈ గేమ్. కానీ ఇక్కడ సేమ్ గేమ్ కాకపోతే 30-40 అడుగుల అంతస్తుల హైట్లో ఉన్న ఒక వంతెన మీద ఈ మనిషి గేమ్ ఆడాలి. అంటే రెండు కాళ్ళు పట్టేంత వంతెన మీద జంప్ చేస్తూ యువతల వ్యక్తి నుంచి అవతల వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి జంప్ చేస్తూ. అలా వెళ్ళిన వాళ్ళు నెక్స్ట్ గేమ్కి ఎలిజిబుల్ అవుతారు. కానీ ఆ గేమ్లో జరిగిన దారుణం ఏంటంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ గేమ్లో పార్టిసిపేట్ చేయాలి. అంటే ఆ పసిబిడ్డ కూడా ఆ గేమ్లో ఒక మెంబర్గా ఉంటుంది. కానీ జూన్హీకి కాలు విరగడంతో పాపని గీహూన్ తీసుకుంటాడు. మొదట తనే వెళ్తాడు, తను గెలుస్తాడు. కానీ జూన్హీ మాత్రం చనిపోతుంది. అక్కడి నుంచి కిందకి దూకేస్తుంది. ఇప్పుడు ఆ పాప బాధ్యత అంతా గీహూన్దే. అప్పుడు మొత్తం 8 మంది ప్లేయర్స్ మిగులుతారు ఆ పసిబిడ్డతో కలిపి. కానీ అక్కడే స్టోరీ మలుపు తిరుగుతుంది. ఆ స్టోరీ మలుపు ఏంటి? అసలు ఆ చివరి గేమ్ ఏంటి? ఎవరు గెలిచారు? ఆ పసిబిడ్డ ఏమైంది? ఈ దీవిని కనిపెట్టడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ ఆ దీవిని ఎలా కనిపెట్టాడు? ఇదే లాస్ట్ సీజన్ అని చెప్పేశారు. చివరకు అసలు ఏమైంది? గిహున్ చివరి గేమ్లో చనిపోతాడు. ఎందుకు చనిపోయాడు? దానికి గల కారణం ఏంటి? అక్కడ ఉన్న ప్రైజ్ మనీ మరి ఎవరికి వచ్చింది గిహున్ చనిపోతే? చివరి వరకు ఉండి లాస్ట్లో చనిపోతాడు. అక్కడ మారువేషంలో వాళ్ళలో ఒక టీం మెంబర్గా ఉన్న లేడీ అవయవాలు తీసి అమ్ముకునే వాళ్ళని చంపుతుంది. ఎందుకు అలా చేసింది? అసలు తను ఎవరు అన్నది తెలియాలంటే ఈ వెబ్ సిరీస్ చూడాల్సిందే.
ఈ మూవీలో ప్లస్ పాయింట్స్: స్క్రీన్ ప్లే ఒక్క క్షణం కూడా బోర్ అనిపించకుండా వెళ్తుంది. క్యారెక్టర్స్ ఎమోషనల్‌గా, లాజిక్‌గా చాలా బాగా డెవలప్ చేశారు. ఇది ఒక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి. విఐపీలో ఫ్రంట్ మ్యాన్, జూన్ he లాంటి క్యారెక్టర్స్ ఓ లెవెల్లో ఉన్నాయి. చివరి ఎపిసోడ్ గిహున్ త్యాగం చివరి ఎపిసోడ్ గిహున్ సాక్రిఫైస్ చూసి చాలా వరకు బాధ అనిపిస్తుంది. డైరెక్టర్ మాత్రం ఒక్క ఫ్రేమ్ కూడా వదలకుండా డ్రామా, థ్రిల్లింగ్, కిల్లింగ్ అన్నీ బ్యాలెన్స్ చేశాడు. కెమెరామ్యాన్ పనితీరు మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. లైటింగ్, షాడోస్, డ్రోన్ షాట్స్ ఎక్సలెంట్‌గా ఉన్నాయి. హై డెఫినేషన్‌లో చూసిన వాళ్ళు ఎమోషనల్‌గా కనెక్ట్ అయిపోతారు అంతే. బీజిఎం విషయానికి వస్తే మ్యూజిక్ మైండ్‌లోకి మెల్ట్ అయిపోతుంది అంతే. ఎస్పెషల్లీ క్లైమాక్స్‌లో వచ్చే ఆ మ్యూజిక్ అయితే ఎక్సలెంట్ అని చెప్పుకోవాలి. Squid Game Season 3 అంటే నువ్వు ఎమోషన్‌తో చూస్తావు. ఎవడి పక్షాన నిలవాలో నీవు క్లారిటీగా ఉండలేవు. అంత పవర్‌ఫుల్‌గా రాశాడు స్టోరీని. చివరికి మన గిహున్ తాను మనిషిని అని చూపిస్తాడు. ఆటగాడు కాదు. ప్రతి ఎపిసోడ్ ఓ షాక్నిస్తుంది. చూసే ఆడియన్స్‌కి మాత్రం ఒక పక్క టెన్షన్, ఇంకో పక్క ఎమోషన్ కలిపి చూపించాడు డైరెక్టర్. గిహున్, మ్యూంగి, జూన్హీ వంటి క్యారెక్టర్స్ మాత్రం చాలా బలంగా రాశాడు. డైరెక్టర్ నెరేటివ్ మీద మంచి పట్టుతో పాత్రల మానసిక స్థితిని అద్భుతంగా చూపించాడు. తిరుగుబాటు, ఎమోషనల్ బ్రేక్డౌన్, బలహీనత, బాధ, భయాన్ని సమర్థవంతంగా చూపించాడు. స్క్రిప్ట్ని బలంగా రాసినట్టు అనిపిస్తుంది. స్టోరీలో టర్నింగ్ పాయింట్లు అదిరిపోయాయి. ఎవరు మిగులుతారు, ఎవరు పోతారు ఊహించలేం. అసలు ఆ డబ్బంతా ఎవరికి వచ్చిద్ది అన్న టెన్షన్ ఒక పక్క. చాలా బాగా రాశాడు. ఆ గేమ్ డిజైన్ చేసే పద్ధతి చాలా బాగా చేశారు. మనుషుల్లో ఉండే స్వార్థాలు, కోపాలు, పగలు అన్ని ప్రేమలతో సహా చాలా బాగా డైరెక్ట్ చేశారు. ఈ సిరీస్ మాత్రం ఒక ఫుల్ ప్యాకేజ్ అని చెప్పుకోవాలి. మూవీలో అడల్ట్ కంటెంట్ ఏం లేదు. ఫ్యామిలీతో చూడొచ్చు. మైనస్ పాయింట్స్: చాలా ఎక్కువ క్యారెక్టర్స్ ఉన్నందున కొన్ని క్యారెక్టర్స్ వాటి డెప్త్ తక్కువగా కనిపించడం. మధ్యలో కొన్ని ఎపిసోడ్స్ కొంచెం స్లోగా అనిపించవచ్చు. ముఖ్యంగా విఐపి సబ్ ప్లాట్స్‌లో మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. స్లో మోషన్. కొన్ని సీన్స్ చాలా బ్రూటల్‌గా ఉంటాయి. పసికందుని గేమ్‌లో ప్లేయర్ చేయడం అనేది పెద్ద మైనస్ అని చెప్పాలి. ఈ సిరీస్‌కి నేను ఇచ్చే రేటింగ్ 4/5.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఏ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. Thanks for watching.